ఇక్కడే ఉంది కదా.
ఇట్లా ఇట్లా వెళ్ళి సార్. ముందరికి వెళ్ళి అంత వస్తుంది కదా, అంత. ఇందా, ఇక్కడ వేస్తే వస్తుందా?
ఇట్లా కూర్చో, 5 నిమిషాలు
తర్వాత నేను, నా తర్వాత ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల తర్వాత రాకేష్ లోపల, ఐదు మంది లోపల ఉన్నాం. మిగతా అంతా బయటనే. తిప్పి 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 ఇట్లా కాబట్టి పురం మట్టి నాది. ఇది మట్టి తీసినాక మట్టి పోతుంది కదా, తక్కువ తక్కువ అయితే తిప్పుతున్నది. ఇది పంసానా అని కట్టి పెట్టి బయటికి నేను దొరుకుతుంది నా బాధ్యత అని ఇట్లాంటిది ఇంత లావు ఉండదు, ఇట్లా పడ్డది. జోపున ఉరకనికి పోతే జారి జారి పడితే ఇవన్నీ 8 రోజులు మొత్తం ఈ బాగా ఐదాలు కాదమ్మా, థమ్స్అప్ సీసాలు, రాయలు, కండువలు, ఆ చెప్పుకోవద్దు. అవన్నీ తీసి తీసి చుట్టూ పట్టినాయి.
మోటార్ పెట్టలే.
మోటార్ పెట్టి నీళ్ళు తీసిండ్రు. తీసినాక.
మా హీరోని కూడా తీసుకోవాలి. వస్తుంది.
అందరికీ నమస్కారం. సీన్ సార్కు శుభాకాంక్షలు. పాంబండ గుట్ట మీద పురుడు పోసుకుంటున్నటువంటి పాంబండ రామలింగ శతక ఈ మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తున్న శతకకర్త, ఈ ప్రాంతం కవి సీనయ్య గారికి మనసు నిండా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పాంబండ ప్రశస్తాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక, కర్షక, కార్మిక, ఇక్కడి వాతావరణము, మార్మిక వస్తువులన్నిటిని కూడా శతక రూపంలో లిఖిస్తున్నటువంటి కవి సీనయ్య సార్ గారికి హృదయపూర్వకంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ ఎవరూ చేయలేనటువంటి ఈ సాహసాన్ని సీన్ సార్ యొక్క కలము చేస్తుందని, దానికి శుభం కలగాలని భావిస్తూ ఆయన గురించి రెండు మాటలు. ఈ రాళ్ళన్నీ అక్షరాలే, ఈ రాళ్ళన్నీ అక్షరాలే. నువ్వు నడిసొచ్చిన ప్రతి రాయి నీతో అక్షరమై మాట్లాడాలి. నువ్వు నడిసొచ్చిన ప్రతి రాయి నీతో ఓ అక్షరమై మాట్లాడాలి. నువ్వు మొక్కొచ్చిన ప్రతి మెట్టు ఈ శతకంలో ఓ వాక్యమై పుయ్యాలి. నువ్వు మొక్కొచ్చిన ప్రతి మెట్టు ఈ శతకంలో ఓ వాక్యమై పుయ్యాలి. నీ కలాన్ని కదిలిస్తున్న ఈ నేల ఈ 101 పద్యాల శతకాన్ని ఆ పరమశివుడికి వినిపిస్తుంది గాలి. నిన్ను నడిపించిన ఈ నేల, నువ్వు మోసిన దుఃఖగంపలను ఈ సీస పద్యాలు ఆటవెలదులై దించుకుంటాయి. ఈ బండరాలలో దాగిన అక్షరాల్ని పద్యాలుగా లిఖిస్తున్న నాకిష్టమైన ఈ పద్యాల వాగుకు గుండెల లోతు తొవ్వదీసి మొక్కుతున్నా. కాబట్టి ఈ శతకాన్ని స్వయంగా సీన్ సారు ఇక్కడ పాంబండ ప్రశస్తాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత గొప్పతనాన్ని ఆయన కలంలోకి తీసుకొని అక్షరాలుగా, అవి వాక్యాలుగా, అవి శతకాలుగా, 101 పద్యాలుగా అవతరించి ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం సార్కు ఉండాలని మనస్ఫూర్తిగా మా అందరి తరపున కోరుకుంటూ ముగిస్తున్నాను.
పాలకడలి నుండి, పాలకడలి నుండి పైకి పొంగు విషాన్ని కంఠాన బట్టిన గరళ కంఠ, క్రూర చిత్తుల నీచ కుత్సిత బుద్ధుల పాపాలనణచిన పాలనేత్ర, తమముల తరిమెడి తారల చెలికాడు సిగలోన మెరిసిన నగజనాథ, కైలాస శిఖరాన, కైలాస శిఖరాన కైవల్యమూర్తివై కొలువుదీరిన తండ్రి కొలుతు మిమ్ము. కష్ట సుఖముల కడతేర్చి కరుణనొసగు, ముక్తి కలిగించి దరి చేర్చు ముదముతోడా. బండవెల్కిచర్ల నివాస భవ్యనామ, బండవెల్కిచర్ల నివాస భవ్యనామ, రాజపనిహార పాంబండ రామలింగ.
పాంబండ దేవాలయం నందు ఇక్కడ రచయితగా శ్రీనివాస్ సారు, మరి సాల్వేడ గ్రామవాసులు కాబట్టి మన దేవునిపై కరుణ కలిగించి బ్రహ్మాండమైన ఒక ప్రకటన పద్యాలను వివరించి సంక్షిప్తంగా ఈ మధురమైన ఈ స్వామివారి పైన కరుణ తలంచి ఈ యొక్క పద్యములను సంస్కృత భాషలో కానీ మరి తెలుగులో స్పష్టంగా చేసినందుకు మాకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
రామలింగేశ్వరాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి సాక్షాత్ శ్రీరామచంద్రునిచే స్థాపించినటువంటి ఏకశిలా పర్వతం పాంబండ రామలింగేశ్వర దేవస్థానం, గ్రామం బండవెల్కిచర్ల, మండలం కులచర్ల, వికారాబాద్ జిల్లా. ఇట్టి క్షేత్రం పైన శ్రీనయ్య అనే సారు పండితుడు, అంతారం గ్రామము, 108 పద్యాలు రాయుటకు నిశ్చయించుకున్నాడు. సొంత Kavithvamtho స్వామివారి పేరు మీద రాయడం జరుగుతుంది. కావున ఇట్టి 108 పద్యాలు సంపూర్ణంగా రాయడానికి స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ అర్చకులు, దేవాలయం అర్చకులు పాండవులు తెలుపుతున్నాను.